అందరికీ షాలోమ్. అందరూ ఎలా ఉన్నారండి? మనము ఈ సమయంలో రెండవ ఆజ్ఞ, నిర్గమకాండము ఇరవై అధ్యాయం రెండవ ఆజ్ఞలో నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అనే ఈ ఆజ్ఞను మనము హీబ్రూలో నేర్చుకుందాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయం మూడవ వచనంలో మనం చూసినట్లయితే నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అనే ఈ ఆజ్ఞను మనం చూసినట్లయితే రెండవ ఆజ్ఞగా మనము చూస్తున్నాం. గత దినం మనము మొదటి ఆజ్ఞ నేనే మీ దేవుడైన యెహోవాను అని మొదటి ఆజ్ఞను మనం నేర్చుకున్నాం. హీబ్రూలో ఎలా చదవాలి, ఎలా ఉచ్చరించాలి అనేది. ఇప్పుడు మనం చూసినట్లయితే రెండవ ఆజ్ఞ నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. దీన్ని హీబ్రూలో ఎలా చదవాలి, ఎలా ఉచ్చరించాలి, ఆ పదాలకు ఉన్న అర్థాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మీరు ఇక్కడ చూసినట్లయితే రెండవ ఆజ్ఞను మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే రెండవ ఆజ్ఞ లో యహ్యే లెఖ ఎలోహేం, లెఖ ఎలోహేం, తర్వాత అఖెరీం, అఖెరీం ఆల్ పనాయ్, ఆల్ పనాయ్. లో యహ్యే లెఖ ఎలోహీం అఖెరీం ఆల్ పనాయ్ అనే ఈ విధంగా మనం చదవాలి. లో మొదటి పదం మనం చూస్తే లో, రెండవదిగా మనం చూస్తే యహ్యే, యహ్యే, యహ్యే లెఖ, లెఖ అనగా నీకు అని, ఎలోహీం అనగా దేవుళ్ళు, దేవతలు అనే విధంగా మనము తీసుకోవచ్చు. తర్వాత అఖెరీం, అఖెరీం అనగా ఇతర దేవతలు, ఇతర అనే ఇతర దేవతలు మీకు ఉండకూడదు అన్నాడు కదా, ఇతర అనే అర్థము వస్తుంది. ఆల్ అనేది మనం చూస్తున్నాం. అలాగే పనాయ్ అంటే నా సముఖమందు, నా ఎదుట, నా ముఖము ఎదుట, అంటే నా ముఖం, పనాయ్ అనగా ముఖము, ముఖము అనగా దానికి అర్థం నా ఎదుట ఏ దేవుళ్ళు మీరు చేసుకొనకూడదు అనే విధంగా. చూడండి, ఇక్కడ మీకు ఈ Hebrew ఎలా ఉచ్చరించాలి వాటి అర్థాలు మనం చూస్తున్నాం. ఇక్కడ లో యహ్యే లెకా ఎలోహీం అఖెరీం ఆల్ పనాయ్. లో అనగా కాదు, చేయకూడదు అనే అర్థాలు వస్తాయి. అలాగే యహ్యే అనగా ఉండకూడదు, యహ్యే అనగా ఉండకూడదు అనే అర్థం వస్తుంది. లెఖ అనగా నీకు, లెఖ అనగా నీకు అనే అర్థము. అలాగే ఎలోహీం అనగా దేవతలు, దేవుళ్ళు అనే అర్థము. అలాగే అఖెరీం అనగా ఇతరులు అనే అర్థము. ఆల్ అనగా మీద లేదా ఎదుట, నా ఎదుట. ఆల్ అనగా మీద, ఎదుట అనే అర్థాలు వస్తాయి. అలాగే మొదటి ఆజ్ఞ నేనే మీ దేవుడనే యెహోవాను. రెండవ ఆజ్ఞ నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అనేదాన్ని మనం హీబ్రూలో చూస్తున్నాం. పనాయ్ అనగా పనాయ్ అనగా నా ముఖము, అలాగే నా సమక్షంలో మీరు ఏ దేవుళ్ళను దేవతలను కూడా చేసుకొనకూడదు అనే ఉద్దేశంతో ఈ విషయాలు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవ ఆజ్ఞ లో యెహ్యే లెకా ఎలోహీం అకెరీం ఆల్ పనే. లో యెహ్యే లెకా ఎలోహీం అకెరీం ఆల్ పనే. లో అనగా కాదు, చేయకూడదు. యెహ్యే అనగా ఇతర దేవ ఇతర ఇతరవి, అలాగే లెక నీకు, అలాగే ఎలోహీం అనగా దేవుళ్ళు దేవతలు, అఖెరీం అనగా ఇతర దేవతలు దేవుళ్ళు, అలాగే ఆల్ అనగా ఎదుట, నా ఎదుట లేదా నా నా పైన, నా ఎదుట, నాకు పైన కానీ నా ఎదుట కానీ వేరే దేవతలు దేవుళ్ళు నా సముఖమందు, నా ముఖమందు, నా ఎదుట, నా నా సమక్షంలో ఉండకూడదు. కాబట్టి ఈ విధంగా మీరు హీబ్రుభాష రాయడానికి చదవడానికి మీరు ఈజీగా సులభంగా నేర్చుకోవచ్చు. మన channel behold your Bible Hebrew updates అనే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. లో యెహియే లెకా ఎలోహీం అకెరీం ఆల్ పనాయ్. God bless you all. Thank you. Thank you so much.